ఎవరు చూడలేదు కదా అని స్టేషన్లో ఉన్న వాహనానికి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ తన వాహనానికి బిగించుకోవడం పోయాడు ఒక కానిస్టేబుల్. ప్రస్తుతం ఆ వీడియోలు నెట్లో వైరల్ కావడంతో అడ్డంగా బుక్ అయ్యాడు ఆ కానిస్టేబుల్. అయితే ఆ వీడియో శ్రీ సత్యసాయి జిల్లా అగలి మండల పోలీస్ స్టేషన్కి చెందిందిగా భావిస్తున్నారు. ఓ భూ వివాదంలో సీజ్ కాబడినటువంటి మోటార్ సైకిల్కి చెందినటువంటి సైలెన్సర్ను తన సొంత వాహనానికి బిగించుంటూ ఉండగా కొంతమంది విషయాన్ని గుర్తించి వీడియో చిత్రీకరించినట్లు తెలుస్తోంది. అయితే విషయం గుర్తించిన సీజ్ కాబడినటువంటి వాహనం యొక్క యజమాని నా వాహనానికి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ ఎలా మారుస్తారంటూ కానిస్టేబుల్ను నిలదీయడంతో అక్కడి నుంచి పలాయనం చిత్తగించడం కానిస్టేబుల్ వంతైంది. దీంతో చూసేవారందరూ ఆయన దొంగ లేక పోలీసా అని చర్చించుకోవడం గమనార్హం.
నమస్కారము. నాది సత్యసాయి జిల్లా.
కేసు ఉంది ఈ బండి పైన. మీరు బయట తెచ్చి అంత సామాన్లు అంతా విప్పేసి విప్పేసుకొని మీరు దీన్ని చేస్తూ ఉండారా? చేసుకోండి చేసుకోండి, అదేమేం చేస్తారు చేసుకోండి. ఎట్లనే పెట్టండి, కేసు ఉంది దానిపైన, కోర్టులో కోర్టుకు వేసినాము. మీరు ఎట్లా తీసుకుని వస్తున్నారు బయటికి దీన్ని? మీ పేరేం సార్? మీ పేరు చెప్పండి. బండి కేసులో ఉంది, మీరు తెచ్చుకొని వచ్చి మడగాడు అవి ఇవి అంతా చెప్తారా? స్టేషన్ కోసం పదండి ఇప్పుడు, స్టేషన్ కోసం పదండి ఇప్పుడు. మీకుంది కోర్టులో ఉంది, మాకు కావాల్సింది ఇదే. మా బండిలో మీరు అంతా చేసుకొని వస్తారా? ఉండండి వస్తాను.
ಎಲ್ಲ ಬಿಚ್ಚಾಕಂತ
ಬಿಚ್ಚಾಕಂತ ಇದ್ದಾರೆ ಕೇಸ್ ಅದು ಗಾಡಿ ಮೇಲೆ, ಈ ನನ್ನ ಗಾಡಿ ಮೇಲೆ ಇಲ್ಲಿ ಬಿಡು ಎಲ್ಲ ಚೇರ್ ಮಾಡ್ಕೊಂತ ಇದ್ರೆ ಇವ್ರ ಅಂಗಡಿ ಇವರು ಮೆಕ ಗಾಡಿ ನಂದೆ ಎಲ್ಲ ಮಡ್ಗಾಡು ಏನೇ ಬಿಚ್ಚಿದ್ರಪ್ಪ?
ಯಾವ್ದ್ರ ಮೇಲೆ? ಹಾ, ಅದನ್ನ ತಂದು ಇಲ್ಲಿ ನಮಗೆ ಕೊಡೋದು.
ಏನಿಲ್ಲ, ಬಂಪರ್ ಬಿಚ್ಚಿದ್ರು. ಹಾಂ, ಎಲ್ಲ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ, ಎಲ್ಲ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ.
సీజ్ చేస్తున్నారు. దాదాపు మూడు నెలలు అయింది బండి సీజ్ చేసి, ఇంతవరకు నేను బండి అడగలేదు. తర్వాత ఈరోజు బయటికి వస్తూ ఉంటే ఆయన కోర్టు పై ఆయన ఒక కానిస్టేబుల్ వచ్చి నా బండి బయటికి తీసుకువచ్చి మెకానిక్ షాప్ దగ్గర పేర్ పార్ట్స్ అంతా ఇప్పుకొని, అంతే పార్ట్సులు బ్యాటరీలు అంతా టైర్ టూ మంది ఇప్పుకొని చేస్తూ ఉన్నాడు. నేను అడ్డు పడిన తర్వాత లేదు అయ్యా నా మీద గలాటకి వచ్చినాడు. నేను గలాట్ చేసి బండి సీజ్ చేస్తున్నాను. తర్వాత స్టేషన్కి బండి తీసుకొచ్చి బండి పెట్టినారు. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. దయచేసి నాకు న్యాయం చేయాలి.